జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరు ఉండే స్థలము సద్గురుడుండే మరుగు.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. శ్రీ చలమయార్య పాదారవిందామృతరసాయనం విపన్మత్తమనోభృంగం శ్రీ కార్యసోంసుభారతీతం శ్రీ మునియార్యం సద్గురుం భజే. మా గురుదేవులైన కారణి మున్సామరెడ్డి అవధూత గారి పాదపద్మములకు రోజు నమస్కారాలు అర్పించుకుంటూ వేదికను అలంకరించిన గౌరవ అధ్యక్షులు, అధ్యక్షులు, సభాధ్యక్షులు, ఇతర అన్న వేదిక అలంకరించిన అందరికీ గురువులందరూ కూడా నా ద్వాదశ నమస్కారములు. ఇచ్చేసిన గురువులందరూ కూడా నా ద్వాదశ నమస్కారములు, శిష్యులకు ద్వాదశ ఆశీర్వాదాలు తెలుపుకుంటున్నాం. తర్వాత ఈ ఈ సము దీన్ని మా మహాసభలను మూడు సంవత్సరాలుగా, ఇది మూడవ సభ. ఈ రెండు సంవత్సరాలుగా ఆరోగ్య సరిలేకుండా రాలేకపోయాము. ఈ సభలను నిర్వహిస్తున్న నిర్భయానంద మోహన్ రెడ్డి గారు సాగనీయుడు. ఆయన ఆయన బిరుదు దీక్షనామం నిర్భయానంద స్వామి. భయం లేని ఆయన, భయం ఎప్పుడు కూడా ఆయనలో సంతే కనబడలా, ఎప్పుడు నిర్భయంగా ఉండే ఉంటూ చిరునవ్వులు ఉంటూ అందరినీ కూడా ఎంతో ప్రేమగా ఆదరించారు ఆయన. తర్వాత వారి వారి కుటుంబమునకు, వారి శిష్యవర్గమునకు, ఈ ఈ కార్యవర్గం నడిపిస్తూ ఉండే ఆ కార్యవర్గం అందరూ కూడా వారి కుటుంబాలకు నా ద్వాదశి ఆశీర్వాదాలు తెచ్చుకుంటున్నాను. సద్గురుదేవుని ఆశీస్సులు వారికి కలుగాకని చెప్పుకుంటున్నాను. తర్వాత ఈ బోధన గురించి కొన్ని పాయింట్లు ఇచ్చారు ఇక్కడ. దాన్ని అన్నీ అన్వయించి ఏదో మా గురువుగారు నోటి పలికించినట్టు పలి పలికేదానికి సాహసిస్తున్నాను. మొదలు అచలము నెరిగించదా విదితంబుగ లేని ఎరుక యువజంతు పయన్ తుద ఎరుకను విడిపించదా మదిలో నా మాట మరి నమ్మి వింటివేనే చంచల బుద్ధి మానంటివేనే. పదువులు నేను చూసి బహు శభాషి త్రోవ నీకు ఎదురు లేదు నీకు ఎదురు లేదనేటట్లు ఇదిగోనే చేసేదా మరి వింటివేని చంచల బుద్ధి మానంటివేని అని కృష్ణదేశులు వారు సెలవిచ్చారు. పదార్థాలు మొదలు అచలం జరిగింది మన BHODHA అచల PARIPURNA బోధలో మొట్టమొదట శిష్యులకి చెప్పే BHODHA విధానం చెప్పాడు ఆయన. మొదలు మొట్టమొదట అచలం జరిగిస్తారు అంటే దైవత్వాన్ని సూచిస్తారు. అంటే అనేక దేవతలను సాకార పూజలు చేసి, నిరాకార పూజలు చేసి, అనేక దేవతలు చూసి తృప్తి చెందకుండా ఏ దేవుడు నిజమైన దేవుడు ఏదో తెలియకుండా అనేక రకాల అవస్థ పడుతుంటూ బాధపడుతుంటూ నిజమైన దైవత్వాన్ని అచల గురువు చెప్తారనే వినికిడి చేత వచ్చి అచల గురు ఆశించిన శిష్యుడికి వారికి ఉపదేశం చేసినప్పుడు ఏం చెప్తున్నారంటే ఇదే విధానం చెప్తున్నాడు. మొదలు మొదలు అచలం జరిగించేది అచలం చెప్తారు. మొట్టమొదట దైవత్వాన్ని సూచన చేస్తారు. మొదలు అచలం జరిగించేది జీవితం లేని ఎరుకని చెప్తారు. రెండవ మంత్రము రెండవ మంత్రము లేని ఎరుక గురించి చెప్తున్నారు. మూడవది ఎరుకను విడిపించే విధానం చెప్తున్నారు. అదే ద్వాదశి, షోడశి, పంచదశాక్షరులు అని మంత్రాలు మహామంత్రాలు చెప్పి దైవత్వాన్ని సూచన చేయడం, ఈ గుత్తిరి చేయడం గురించి లేకనే వచ్చింది అని లేకనే వచ్చిందని చెప్పడం నిరూపణ చేసి తర్వాత దీన్ని ఎట్లా లేకుండా చేసుకోవాలనే స్వప్న దృష్టాంతంతో సరిపెట్టుకుని ఇది మొదలు నేను గుర్తించింది ఏమి లేదు అనేది శిష్యుని స్థిరపడేదాకా అనేక ఉపమానంతో చెప్పి శిష్యుని యొక్క ప్రశ్నలకు జవాబులు చెప్తూ వారికి అనుమానం సందేహాలు తీర్చి రావాలి. అది తర్వాత వాడు మొట్టమొదటి అచలం గురించి పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడు పెరుగుకను చట్టుబల కదలకుండును బట్ట బయలిట్టి తిరిగి భావింపదగును ఎరుక లేక చేపదగును పుట్టి ఆశల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశికి నోట గట్టిగా తెలుసుగా భావింపదగును ఎరుక లేక చేపదగును అని అచల లక్షణంలో చెప్ప మొట్టమొదటి సిద్ధాంతం అది. పుట్టుడు పుట్టుట గిట్టుడు లేక చావు పుట్టుక లేనిది దైవత్వం. దైవత్వం అనేది అచలం అనేది, పరిపూర్ణం అనేది, బట్టబయలు అనేది అదే దైవత్వము. దానికి చావు పుట్టుక లేవు. పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుకు పోటీ మెరుగు పుట్టు సస్తూ ఉండే ఎరుక జోలి ఎరగనిది. పుట్టే గిట్టే ఎరుకు పోటీ ఎరుకు చట్టువలే కదలకుండా చట్టు బండవలే ఉందని చెప్పి ఉపమానం చెప్తున్నాడు. అంటే శిష్యుడికి అర్థమైన దాని కోసం చట్టు బండ అంటే అది కదలకుండా ఉన్నదో ఆ చట్టు బండ వలె ఉందని ఉదాహరణ చెప్పారు. కానీ ఆ చట్టు బండే పరిపూర్ణం కాదు, చట్టు బండే బండ వలె కాదు. నీకు అర్థమైన దాని కోసం చట్టు బండ వలె ఉన్నదని చెప్పారు.
ఎట్లంటే ఒక అబ్బాయికి అమ్మాయిని చూడవచ్చారు, చూపులు పోయి వచ్చారు. తర్వాత వచ్చిన తర్వాత అమ్మాయి ఎట్లున్నదంటే పెళ్లి కూతురు అమ్మాయి మనం చూసేసిన అమ్మాయి ఎట్లుందంటే మన ఊర్లో ఫోటోలు లేవు అప్పుడు పూర్వకాలంలో. మన ఊర్లో ఒక అమ్మాయిని చూపించి ఈ అమ్మాయి మళ్ళీ ఉంటుంది అని చెప్తారు. అప్పుడు ఆ అమ్మాయి ఈ అమ్మాయి కాదు. ఆ అమ్మాయి ఎప్పుడు అయితే పెళ్ళికి వచ్చి పెళ్లి కుదుర్చుకుని పెళ్లి పెట్టలు మేము కూర్చున్నప్పుడు అప్పుడు ఆమె చూసినప్పుడు మళ్ళా ప్రశ్న అడగడు. జవాబు చెప్పు, అయ్యోనా ఏమైనా పెళ్లి కూతురు అని చెప్పేసి అనుమానం తీరిపోతుంది. అదేవిధంగానే చట్టు వలె కదలకుండా చట్టు బండవలే ఉంది ఇది అని సూచన చేయబడుతుంది. అంతే. చట్టు వలె కదలకుండా బట్ట బయలెట్టి తిరిగి భావింపదగును, ఎరుక లేక సేవదగును. ఎరుక అంటే ఈ గుత్తిరియ శరీరమే ఎరుక. ఈ గుత్తిరియ శరీరంలో ఎరుక అనేది దానికి చెప్పారు. ఎరుకన మరుపులు తొలిమేనలు మూడు, ఎరుకన నాలుగో శరీరం. ఈ రెండు ఒకటే PARIPURNA అవలేదు. ఎరుకను గురువాక్యం చేత ఎగర చెమ్మినను పోవును లేనిది ఎరిగేది ఎగినను. ఎరిగేదే లేకుంటే ఎరిగేవారు ఇంకా అంతే చాలు. నాలుగో తనైన జాతే ఎరుక స్థానం ఎరుక. ఆ ఎరుకను దాటినప్పుడే నువ్వు లేవు, ఉండి లేనివాడు అవుతావు. కాబట్టి ఆ ఎరుక లేక సేవించాలనే భావంతోనే ఆ ఆ ప్రశ్నకి జవాబు దొరకకుండానే వెంకటేష్ అవధూత గారు ఎంతో గొప్ప ఉద్యోగాన్ని జిమ్నాస్టిక్ మాస్టర్గా వైఎంసీ కాలేజీలో ఉండి ఆ కాలేజీలో లెక్చర్గా ఉండి పది పదను వదులుకొని ఇల్లు అన్ని ఇల్లు అన్నీ వదులుకొని ఆయన లక్ష సంగతి ప్రభువులకి లక్ష ప్రభువులకు సేవ చేసి ఈ భావాన్ని ఎరుక లేక ఎంత సేవించాలనే భావాన్ని తెలుసుకోగలిగినాడు. ఆయనకి ఆదర్శనీయుడు అయినాడు. ఆయన అవధూత పీఠం చాలా విస్తారంగా ఉంది మన జ్ఞానం మన దీనిలో. తర్వాత
ఏదో చెప్పు.
అది ఎరుక లేక చేయకపోతే అంటే ఈ మొలవలే గుర్తులేసి ఏమి లేదు అని దృఢ పెట్టుకోవడమే. ఎట్లా దృఢ పెట్టుకోవాలా? స్వప్న దృష్టాంతం, ఏ దృష్టాంతం ఇది పరిహారం ఎన్నో ఎన్నో రకాలుగా చెప్తారు. ఆకాశ ఆకాశ పుష్పం అని, గొడ్డవాళ్ళ బిడ్డ అని, ఎన్నో నీరు అని ఎన్నో చెప్తారు. కానీ స్వప్న దృష్టాంతం సరి సరిపోతుంది. కళలతో శరీరాలు మేలుకుంటట్లేవో ఇది కూడా కలగా ఈ ఇది కూడా ఈ ఇళ్ళని కూడా కలగా భావించుకొని దీనిలోంచి మేలుకుంటే లేదనుకుంటే నేనే లేకుండా ఉంటే లేకపోతే నేను లేను అని ఎప్పుడు దృఢపెట్టుకుంటాడో అప్పుడు ఎరుక లేదు. ఆ ఎరుక లేనప్పుడు అంతా పరిపూర్ణలే. అందువల్లనే ఆ గురువు దృష్టిలో అందరూ అచల పరిపూర్ణతో వస్తున్నారు. శిష్యులు కూడా శిష్యులు కూడా అచల పరిపూర్ణాన్ని జాబు రాస్తున్నాడు ఆయన. అందరూ ఏమి రాయాలంటే అందరూ అచల పరిపూర్ణ పరిపూర్ణ ఆయన భావంలో స్థిరపడిపోయింది. తర్వాత చెప్పి చెప్పండి.
చెప్పండి, టైం
ఆకాశాదిగ భూతాని రాత్మకమగు ఎరుక ఈ జగమయ్యన్
రాకడ
రాకడ పోకడ లేకను రాకటముగా దేనిలోనో బట్ట బయలదిరా కాదని అంటే ఒట్టి పలికిదిరా. లోకత్రయము తన లోపల తిరుగగా జోకతోడుత వాని జోలు ఎరగని లేదో బట్ట బయలిదిరా కాదని అంటే ఒట్టి పలికిదిరా అని ఆ ఎరుక PARIPURNA గురించి చెప్పాడు ఆయన. ఆ ఆకాశానికి పోతా నీకు ఆత్మకు ఎరుక ఏ జగమైంది, ఎరుక ఎట్లా వచ్చిందో చెప్పినాడు. మన సృష్టిలో ఏం చెప్పారంటే మనం పురాణాలు అంతా చెప్తుంటే బ్రహ్మ విష్ణు సృష్టికర్త, విష్ణు సృష్టికర్త, ఈశ్వరుడు తమ ఈశ్వరుడు తమ లయకర్త అని చెప్పారు. కానీ ఒక్కొక్క పురాణం ఒక రకంగా చెప్తున్నారు. శాక్తి శక్తి అని అంటున్నారు, గణపతి గణపతి దేవుడు అంటున్నారు, అనేక రకాలుగా చెప్తున్నారు. కానీ ఈ మనోభావాలు ఏం చెప్పారంటే ఆత్మ ప్రపంచం పుట్టిందని చెప్పి ఆత్మ ఆకాశం వాయువు అగ్ని జలం పుట్టి ఈ ప్రపంచం అని చెప్పారు. కాబట్టి ఆకాశాదికి పోతే నీకు ఆత్మకు ఒక ఎరుక ఈ జగమైంది అట్టొచ్చి ఈ జగ ఈ జగ ఇది ఎరుక. రాకడ పోకడ దీనికి రాకటంగా దేనిలోనో పట్టు వెళ్ళిదిరా. దీనిలో దేనిలో వస్తుంది ఈ రాకడ పోకట ఎరుక ఎక్కడ దేనిలో వస్తుంది దేనిలో పోతా ఉంది అంటే అది బట్ట బయలు, అదే బట్ట బయలు. దానికే ఏమని చెప్పాడు, బయలందు పుట్టి సర్వం బయలందే లేని మగను బ్రహ్మాండములు బయలైన మదిలో తెలిసిన బయలైందే ముఖ్య బట్ట బయలు ఏమో అన్నాడు. కాబట్టి దాని లోకత్రయం లోకత్రయం లోపల తెలియక లోకత్రయం అంటే మూడు గుణాలు, మూడు మూడు గుణాలు అంటే గుణం మూతూ ఉంటారు. త్రిమూర్తుల గుణాలే త్రిమూర్తుల గుణాలే త్రిగుణాలు. రజోగుణము సత్వగుణం తమోగుణం. రజో బ్రహ్మ రజోగుణము, విష్ణు సత్వగుణము, ఈశ్వరుడు తమోగుణం. ఈ మూడు గుణముల కలిగే జన్మ ఎరుక. లోకత్రయము లోపల తెలియగా లోక చూడతో వాడి జోలు ఎరగలేదు బట్ట బయలుదేరా కాదని అంటే ఒట్టు పలికిదిరా అని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు అడిగిన ఇక్కడ ప్రశ్నలకు అంత దాదాపు జవాబు దొరికినట్టు అనుకుంటున్నాను అనుకుంటున్నాను.
అవును, మొత్తానికి చెప్పారు.
కాబట్టి ఇంకేమైనా ఉంటే అధ్యక్షుల వారు చెప్ప చెప్పాల్సి కోరుతున్నాను. సద్గురు చరణం, సద్గురు చరణం, సద్గురు చరణం, సద్గురు మహారాజుకే, అనంతపురం భక్త మండలికి.
చక్కగా ప్రారంభంలోనే నిర్భయానంద
తదుపరి
చక్కటి కందార్థాలు, నాలుగు కందార్థాలు తెలియజేసి వాటి యొక్క విచారణ
కూడా
పెద్దలైనటువంటి
సుబ్బయ్య స్వాముల వారు అందరూ
చేశారు. చాలా
సంతోషం. అందరూ కూడా.
ఉన్నంత వరకు సమయపాలన అనేది ప్రధానంగా తీసుకోమని కోరుతున్నాను. దీనిలో ఏడవదైనటువంటి నామరూప క్రియలు లేనటువంటిది ఏదైతే ఉన్నదో, నామరూప క్రియలు లేని దానిని ఎలా గుర్తించాలి అనేటువంటి ఏడవ ప్రశ్నకే పుట్టుట గిట్టుట లేకను అనేటువంటి కందార్థం కానీ, ఆకాశాదిగ భూతానికాత్మకమగుచు అనబడేటువంటి కందార్థం కానీ చక్కగా మనకు తెలియజేశారు. తదుపరి నిత్య ప్రబోధానంద స్వాముల వారు.